నా పేరు కొండవల్లి శ్రీనివాసరావు కాజ మండలం తనుమల విలే టీడీపీ సీనియర్ నాయకులే జరిగిన సాహనం జరిగిన ఎస్ఎస్కా గురించి సూర్యప్రకాశ్ ఆడికి వెళ్ళి సుభాష గారు మనుషులు ఏదో చేశారు దాన్ని దోపిడీ చేశారు అని చాలా నిమ్దారోపణ చేశారు ఇది పూర్తిగా అవాస్తం ఎందుకంటే ఆ స్కామ్ చేసిన మీ స్కూల్ నుంచి వచ్చిన కార్యకర్తలు తప్ప టీడీపీగా పనిచేసిన కార్యకర్తలు కాదంటే మేము ఖచ్చితంగా చెప్పగలరు ఇసుక గురించి మాట్లాడేటప్పుడు మీరు ముందు ఆలోచన చేయాలి గత ఐదు సంవత్సరాలుగా కూడా ఒక లేబర్ వాడికి ఇల్లు కట్టుకునే వాడికి కానీ ఒక పని చేసిన ఇసుక దొరకకుండా చేసిన మీరు ఇసుక దందాలు చేసిన మీరు ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో లక్షల టన్నులు ఇసుకనే దోచుకు తిని మీరు సంపాదించుకోవడంతో మీరు కానీ టీడీపీ నాయకులు గాని టీడీపీ కార్యకర్తలు కాదు అటువంటి అలవాట్లు కూడా టీడీపీ కార్యకర్తలు లేవని విధంగా తెలియజేస్తున్నాం అలాగే మీరు గంజాయి గురించి మాట్లాడారు గంజాయి ఇక్కడ ఏదైనా వస్తే రామచంద్రపురం నియోజకవర్గంలో దొరుకుతుందంటారు అక్కడ మా నాయకుడు వచ్చి దీన్ని ఖండించాలి దీన్ని ఆఫ్ చేయాలని ప్రతి దిగ సగ రైతుగా కూడా టౌన్ అంతా తిరుగుతూ ఎక్కడ గంజాయి తాగి అని చూసి వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు దాన్ని ఖండిస్తున్నారు ఎందుకు ఆ గంజాయి అనే మొత్త నుంచి జనం బయటికి తీసుకురావాలని ఆయన స్వచ్ఛందంగా తిరుగుతున్నారు మీరేం చేశారు గంజాయి మొత్తం తోడాలని ఉదారంగా ఎవరు పడితే సప్లై చేసేవారు మా నాయకులు దాన్ని అడ్డుకుంటున్నారు అందుకని ఎవడెవడ ఏమేమి స్కామలు చేస్తారు దొరుకుతుందని తప్ప ఇక్కడ ఎవరో సుభాషకర్ ద్వారా ప్రోత్సహించినవి కాదు మీరు చేసే దొంగ ఇప్పుడు సుభాష్ గారు అడ్డుకున్నారు ఇప్పుడు బయటపడుతున్నాయి అలాగే డ్రగ్స్ విషయంలో ఎన్నో లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ కాకినాడ వైజాగ్ లో దొరకయి అవన్నీ ఎవరి పాత్ర ఉందో అన్ని తెలిసిన విషయమే ఈ రోజు సుభాష్ గారి మీద నిదలైతే నమ్మే జనాలు ఎవరికి నియోజకవర్గ స్థాయిలో లేరు అలాగే పద్దెనిమిది ఆపరేషన్ మూడు నెలల కాలంలో పద్దెనిమిది మేజర్ ఆపరేషన్ చేయించారు సుభాష్ గారు ఆ పద్దెనిమిదికి మూడు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు పెట్టారు సొంత డబ్బులు ప్రభుత్వం ద్వారా వచ్చింది నిధులు కూడా కాదండి మీరు అదొకటి గ్రహించండి మీ జేపీలోంచి మీ కార్యకర్తలకు మీ పార్టీలో పనిచేసే వరకు కానీ ఎవరికైనా సరే ఎప్పుడైనా ఒక రూపాయలు ఖర్చు పెట్టారా ప్రభుత్వం ద్వారా వచ్చి ఎవరికి ఎవరించేమో తప్ప మీ ద్వారా మీ సొంత డబ్బుతోటి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన పాపం మీరు ఏమైనా పోయారా ఈ రోజు ఒక వికలాంగుడు వెళ్ళినా ఒక యాక్సిడెంట్ అయ్యి వెళ్ళినా ఒక అనారోగ్య ఆయన చేపిన డబ్బులు ఆయన ఎంత తీసుకున్నది కాదు ఆయన చేతికి ఎంతో ఇచ్చి ఆయనకు భరోసా కల్పి ఈ రోజు ఏంటి నేనున్నాను మీకు ఏ నేను ఉన్నాను ప్రభుత్వం వచ్చే సాయం కొంచెం లేట్ అవ్వచ్చు కానీ మీ లోపల నేను ఉన్నానని చెప్పేసి అక్కడ ఎంత పడితే పది వేల ఇరవై వేల యాభై కూడా చూడట్లేదు అలాగే ఒక ఇల్లు కాలిపోలే కదా వైసీపీ టీడీపీ అని చూడట్లేదు ఎవరు నష్టపోయిన రా నష్టానికి ఎంతో కలిసి నేను భర్తీ చేస్తున్నారు ఏ రోజు చేశారా మీ పార్టీ చేసిందా మీ పార్టీ నాయకులు చేశారా ఏం చౌపు దాచుకోవడం దోచుకోవడం ఇవే తప్ప స్కామ్ చేయటం ఇదే వాళ్ళ పడి చేస్తున్నారు టీడీపీ ప్రభుత్వం క్రమశిక్షణ కలిగిన ప్రభుత్వం క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు మా కార్యకర్తలు కూడా ఈ తొంభై రోజులు టీడీపీ పరంగా పనిచేసిన ఎవరైనా సరే ఒక్క స్కామ్ చేసిన మీరు దూర ఈ స్కామ్ చేసిన వాళ్ళందరూ కూడా కోవర్ట్లు కింద పనిచేసి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళే మీ పార్టీ నుంచి ఇది మేము గట్టిగా చెప్తున్నాం ఆకాశం మీద ఉమ్మేస్తే అది మన ముఖం మీద పడతా మీరు గుర్తించుకోవాలి ఈ ఇలాంటి నిరాధారోపణ చేస్తే ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎవరు నమ్మే విధంగా లేరు ఇది మాత్రం గ్రహించుకోండి సుభాష్ గారి మీద మీరు ఎన్ని నితలు వేసినా సరే అది మాత్రం ఎవరో నమ్మరు నమ్మలేరు మేము నమ్మ కూడా జై జై భారత్